హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు ఇడ్లీ పిండితో గారెలు చేయబోతున్నాను. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టాలంటే మినప్పప్పు రుబ్బి వేసే పని లేకుండా చాలా ఈజీగా పది అంటే పదే నిమిషాల్లో ఇలా చేసి పెట్టేయచ్చండి. టేస్ట్ కూడా అద్దరిపోతుంది, అంత బాగున్నాయి. ఇంకా లేట్ ఎందుకండి, అప్పటికప్పుడు సులువుగా చేసుకునే ఈ గారెలు ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. మనకు కావలసినంత ఇడ్లీ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నాకైతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఉప్మా రవ్వ వేసుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ, దాన్ని వేసుకోవాలి. ఒక కప్పు వరకు వేసుకున్నాను. దీన్ని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాల తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది పిండి. దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకుందాం. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత పిండి నానింది. దీనిలో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసేసుకుందాం. జీలకర్ర, మిరియాల పొడి, దీని అంతటికి సరిపోయినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. పిండి అంతా మంచిగా కలుపుకోవాలి. పిండి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అవుతుంది. చేతిని తడి చేసుకుంటూ కొంచెం కొంచెం పిండిని తీసుకుని ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. కొంచెం పిండిని వేసి చూసుకోవాలి ఆయిల్ హీట్ అయిందో లేదో. ఇప్పుడు ఒక్కొక్క గారిని వేసేసుకోవాలి. వీటిని ఇలా టర్న్ చేసుకోవాలి.
ఇలా తిప్పుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. దీనికోసం మనం పప్పు నానబెట్టుకోవక్కర్లేదండి, రుబ్బుకోవక్కర్లేదు. ఇంట్లో ఉన్న ఇడ్లీ పిండితోటే ఈ విధంగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగే పిండి అంతా వేసేసుకోవాలి. వీటిని కూడా తీసేసుకుందాం. చూసారా ఎంత బాగున్నాయో ఇడ్లీ పిండితో గారెలు. ఒకటి విరిపి చూపిస్తాను ఎంత బాగున్నాయో చూడండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం గారెల పిండి రుబ్బకుండానే ఇడ్లీ పిండి ఒక్కటి ఉంటే చాలు, ఈ విధంగా చేసి పెట్టచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.